Welcome back to our channel. నేను మీ వేదానండి. నేను ఈరోజు అయితే టూ వెరైటీస్ ఆఫ్ ఫ్రై చేయిస్తున్నాను. ఒకటైతే ఒకటైతే కొత్తిమీర చికెన్ ఫ్రై, ఇంకొకటి అయితే మటన్ ఫ్రై చేయిస్తున్నాను ఫ్రెండ్స్. అయితే చాలా రోజులు అవుతుంది, అందుకని ఇలాగా ప్రిపేర్ చేశాను. ముందుగా ఒక పది పచ్చిమిర్చి తీసుకొని, గుప్పెడు కొత్తిమీర తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోనండి. తర్వాత ఒక కడాయి తీసుకొని పెద్ద సైజ్ ఆనియన్ ఒకటి కట్ చేసుకొని పచ్చికరివేపాకు వేసి దోరగా వేయించండి. ఇలా వేగుతున్నప్పుడు పసుపు యాడ్ చేసేసేయండి. రుబ్బుకున్నటువంటి పచ్చిమిర్చి పేస్ట్ని యాడ్ చేసి ఒక ఫైవ్ సెకండ్స్ వేగిన వేగినిచ్చిన తర్వాత చికెన్ మొత్తాన్ని నేను ఇక్కడ హాఫ్ కేజీ చూపిస్తున్నాను. హాఫ్ కేజీ చికెన్ సాల్ట్ వేసి బాగా మగ్గనివ్వండి. ముక్క ఆల్మోస్ట్ మగ్గిపోవాలి. ముక్క మగ్గిందో లేదో చెక్ చేసేసుకొని గరం మసాలా కొద్దిగా ధనియాల పొడి వేసేసుకొని ఒక ఫైవ్ సెకండ్స్ వేగనిచ్చినాక దింపేయండి. అంతే అండి కొత్తిమీర చికెన్ వేపుడు. తర్వాత మటన్ ఫ్రై చూసేసుకుందామా. మటన్ ఫ్రై అయితే చాలా ఈజీ ఫ్రెండ్స్. ఈజీగా తక్కువ మసాలాతో మసాలా తక్కువ చేస్తూ చేశాను, చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఇలా వీక్లీ ఒకసారి మీరు చేసుకోండి. ముందుగా ఒక కడాయి వే కడాయిలో అందులో ఒక గెరిట ఆయిల్ వేస్తున్నాను. ఇక్కడ చూడండి, నేను ఆనియన్ అయితే త్రీ ఆనియన్ కట్ చేసుకుంటున్నాను. Medium size onion three cut చేసుకొని ఇలా వేగుతూ వేగుతూ ఉండగా పచ్చికరివేపాకు కొద్దిగా వేయండి. ఆల్రెడీ నేను టూ విజిల్స్ పెట్టి మటన్ ఉడికించుకున్నానండి. వాటర్ యాడ్ చేయకోకుండా మొదటగా మటన్ని ఇలా ఉడికించుకోనండి. అంటే ఒక గ్లాస్ వాటర్లో ఉడికించుకోనండి. తర్వాత ఇక్కడ చూడండి, నేను ఆనియన్స్ వేగినప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ టూ టేబుల్ స్పూన్ వేసి బాగా వేగనిచ్చ వేగనిచ్చాను. తర్వాత కరివేపాకు కొద్దిగా వేసాను. ఇలా వేగుతున్నప్పుడు ఉడికించినటువంటి మటన్ని కొద్దిగా వాటర్ వేసుకొని ఒక హాఫ్ టీ గ్లాస్ అంతా ఒక ఫైవ్ సెకండ్స్ బాగా మగ్గనివ్వండి. మగ్గుతున్నప్పుడు నేను ఇక్కడ two tablespoon chilli powder add చేస్తున్నాను, కొద్దిగా పసుపు యాడ్ చేస్తున్నాను. అందులో హాఫ్ హాఫ్ అంతా హాఫ్ టేబుల్ స్పూన్ అంతా గరం మసాలా వేస్తున్నాను. కొద్దిగా ధనియాల పొడి ధనియాల పొడి వన్ టేబుల్ స్పూన్ వేసుకొని ఒక ఫైవ్ సెకండ్స్ మూత పెట్టి మగ్గనివ్వండి. తర్వాత నేను త్రీ టేబుల్ స్పూన్ పెరుగు యాడ్ చేస్తున్నాను. చూడండి, ఖచ్చితంగా పెరుగు వేస్తే ఈ మసాలా అంతా బ్యాలెన్స్ అయిపోతుందండి, ఘాటు రాదు తింటున్నప్పుడు. ఇలా ఫైవ్ సెకండ్స్ బాగా మగ్గనిచ్చి పెరుగులో తర్వాత ఒక ముక్క ఉడికిందో లేదో చెక్ చేసుకొని సాల్టు అన్నీ సరిపోయాయో లేదో చెక్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోనండి. చాలా ఈజీనే అండి ఈ మటన్ ఫ్రై కానీ చికెన్ ఫ్రై కానీ ఎంతో ఈజీనే. అయితే ఇంట్లో ఉన్న వాటితో ఎలా చేసుకున్నానో చూపించేసాను. మరి నచ్చిందా? నచ్చినట్లయితే మీరు ట్రై చేస్తారా అండి? మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరీ ముఖ్యంగా ఎలా వచ్చిందో కమెంట్ చేసి సబ్స్క్రైబ్.